హలో అండి, అందరికీ స్వాగతం సుస్వాగతం అక్క చెల్లెల వంటలకి. మొన్నే చెప్పాను కదా, నేను మా చెల్లి ఒక దగ్గర కలిస్తే వింత వింత వంటకాలన్నీ ప్రయత్నిస్తామని. ఆ వంటకాలలో ఈరోజు వచ్చేసి గారెలు చేస్తున్నాము. ఇదేం వింత వంటకమేం కాదు, పాతకాలం నాటి వంటకము. కానీ ఇప్పుడు అసలు ఎవరిళ్లలో చేసుకోరు అనుకుంటా. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే సేరు సద్దలు పిండి పట్టించుకొని వచ్చి బెల్లం నీళ్ళు కలిపి రొట్టెలు కొట్టి మరీ డీప్ ఫ్రై చేసేది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చేది, ఎనర్జీ కూడా చాలా బాగుండేది అనమాట ఇవి తింటే. కానీ ఇప్పుడు మనం అవి ఎక్కడ తింటున్నాం? పాతకాలం వంటలన్నిటినీ మూలకు పెట్టేసి ఇప్పుడు రైస్, చపాతి అనని అలా తింటున్నాము. మన హెల్త్కి ఏది మంచిదో అది తినట్లేదు, ఏది చెడ్డదో అది తిని కోరి మరీ రోగాలు తెచ్చుకుంటున్నాము. మీరేమంటారు? ఇక్కడైతే మాకు రాకపోయినా సరే పట్టుబట్టి మరీ గారెలు చేస్తున్నాము, సద్ద గారెలు. టేస్ట్ అయితే పర్లేదండి, చాలా బాగా వచ్చాయి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.